కూడా అయింది.
అట్లా కాదు, సీసాలు అమ్మిందా? ఎన్ని అమ్మిండు?
1500 రూపీస్.
ఎన్ని వచ్చాయి పైసలు?
1500 సార్.
1500. మీ ఊళ్ళో మొగోళ్ళు తాగేసి పారేసినాయి సీసాలు ఉన్నాయి, గుర్తున్నాయా? ఆ సీసాలన్నీ చేసి అమ్మినాం. అమ్మితే 1500 రూపాయలు వచ్చినాయి. ఎన్ని సీసాలు ఏమైనా లెక్కున్నదా? ఈ ఊళ్ళో తక్కువ తాగుతుందా ఎక్కువ తాగుతుందా దాంతో తెలుస్తుంది. అన్ని ఊళ్ళో కూడా ముఖ్యమంత్రి గారు ఏం చేశారంటే, ఇదివరకు మనం తాగిన సీసాలు మొగోళ్ళు ఎక్కడ పడితే అలా పారేసేది. ఆ సీసాలన్నీ జమ చేసి ఆ డంపింగ్ యార్డ్ తీసుకొచ్చి అమ్మే ఏర్పాటు చేసి గ్రామ పంచాయతీ కూడా ఆదాయం తెస్తాను. మంచిదేనా కాదా? ఇది గట్టిగా చప్పట్లు కొట్టాలి మా అక్క చెల్లెలు. ప్లాస్టిక్ ఉన్నది, ఒక్క నిమిషం కూడా మీరు వినాలి అందరూ కూడా, ఇది అన్ని ఊళ్ళలో తెరిచి ఉండాలి. మనం ప్లాస్టిక్ వాడితే ఇబ్బంది. ఆ ప్లాస్టిక్ ఎంత వద్దన్నా మనం వాడుతున్నాం. ఆ ప్లాస్టిక్ చెడగొట్టాలంటే చెడగొట్టలేము. ఆ ప్లాస్టిక్ కూడా ఊళ్ళలో ఏరిచ్చి ఆ ప్లాస్టిక్ అమ్మితే కూడా కిలోకు 660 రూపాయలు వస్తాయి. ఆ 60 రూపాయలు కూడా ఏం చేస్తున్నాం అంటే గ్రామ పంచాయతీ ఆదాయంగా తీసుకుంటున్నాం. ఆ ప్లాస్టిక్ కూడా ఏం చేస్తున్నాం అంటే గీజుగొండ దగ్గర మన ముఖ్యమంత్రి గారు ఆ ప్లాస్టిక్ ద్వారా దారం తయారు చేసినట్టు, బట్ట తయారు చేసినట్టు ఫ్యాక్టరీ కూడా పెట్టించాడు 1000 కోట్లతోటి. అది మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది, ఇండియాలో నెంబర్ 1 ఆ ఫ్యాక్టరీ ఒక్కటే ఒకటి మన దగ్గర ఉన్నది. ప్లాస్టిక్ ఎంత తీసుకపోయినా మనం దారం తయారు చేసేందుకు అవకాశం ఉన్నది. మీ ఊళ్ళో ప్లాస్టిక్ అంతా ఏరి అది అమ్మితే కిలోకి 60 రూపాయలు వస్తున్నాయి. బాటిల్ కూడా అమ్మితే పైసలు వస్తున్నాయి. ఇదివరకు ఊరు బయటలో ఉండి చెత్త చెదారం అధ్వానం ఉండేది. వాటన్నిటినీ ఏరి ఆదాయం కూడా గ్రామ పంచాయతీ సంపాదించే ఏర్పాటు చేస్తున్నాం. మంచిదేనా కాదా ఇది? రెండోది, ట్రాక్టర్ ఏం చేస్తారా బిడ్డ?
చెత్త సేకరణ చేసాం సార్. 1200 ప్లాంట్స్ 3 కిలోమీటర్స్ 1141 ఉన్నాయి సార్.
ఎన్ని బతికినాయి? 1140. తెలుగులో చెప్పు నాకంటే.
1141 మొక్కలు ఉన్నాయి సార్.
1141 మొక్కలు బతికిచ్చింది. బతికిచ్చిన దానికి ఎట్లా బతికిచ్చినావు?
రెగ్యులర్గా పొద్దున సాయంత్రం ఈవినింగ్ టైంలో వాటరింగ్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఏం చేశారంటే ఒక ట్యాంక్ వస్తూనే ఉన్నారు. మొగోళ్ళు రాలేదా? ఊళ్ళో పిల్లలు మొగోళ్ళు లేరానే రాడ ఉన్నారు. ఇంకా అక్కడ ఏం చెప్తారా మీరు?